అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనము. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములు ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లేఖన భాగాన్ని చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తుని వాక్యముని ఎత్తిపట్టి అపవాదిగాడు శోధిస్తున్నట్టుగా మనము ఇక్కడ చూస్తా ఉన్నాము. శోధన కాలంలో నీవు ఉంటున్నావేమో, నీకొచ్చిన వాగ్దానాలు ఏమైనాయి అని పదే పదే అపవాదిగాడు గుర్తు చేసి నిన్ను బలహీనపరుస్తున్నాడేమో. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిచ్చిన వాగ్దానం ఎప్పుడు నిరర్థకము కాదు. ఆయన నమ్మదగిన వాడు. మనకిచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టి మన జీవితంలో నిశ్చయంగా నెరవేర్చు దేవుడై ఉంటున్నాడు. ఇట్టి వాగ్దానము దేవుడు నిశ్చయంగా మీ అందరి పట్ల నెరవేర్చునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలయ్యా. మీరు ఇచ్చిన వాగ్దాన వాక్కులకే వందనాలు. ఈ దినమంతయు నాయన నీ దూతల కాపుదల నాయన మీ చేతులతో ఎత్తి పట్టుకున్నట్టు వాగ్దానం చేసిన మీ వాగ్దాన వాక్కులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ బిడ్డలందరినీ దీవించండి ఈ దినమున తండ్రి. మరి పుట్టినరోజులు ప్రభువా, యేసయ్య వివాహ దినములు ఎంతమంది బిడ్డలైతే జరుపుకుంటున్నారో, శుభకార్యములు ఎంతమంది బిడ్డలైతే చేస్తున్నారో వారందరికీ మీరే తోడై ఉండి క్షేమమును కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.